హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత ఆదాయ భద్రత కల్పించేందుకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఆధ్వర్యంలో పెన్షన్ సౌకర్యం ఉంటుంది. ఈ పెన్షన్ పొందాలంటే ఉద్యోగి తప్పనిసరిగా ప్రొవిడెంట్ ఫండ్కు క్రమం తప్పకుండా చందా చెల్లించాలి. పీఎఫ్లో జమ అయ్యే మొత్తం రెండు భాగాలుగా ఉంటుంది. ఒక భాగం ఉద్యోగి జీతం నుంచి కట్ చేస్తే మరో భాగాన్ని యజమాని చెల్లిస్తారు. యజమాని చెల్లించే మొత్తంలో ఒక భాగం ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్కు వెళ్తుంది. ఈ ఈపీఎస్లో జమ అయ్యే మొత్తమే భవిష్యత్తులో ఉద్యోగి వచ్చే పెన్షన్ను నిర్ణయిస్తుంది. అయితే ప్రస్తుతం ఈపీఎఫ్ఓ వేతన పరిమితి పదిహేను వేలుగా ఉంది. అంటే ఉద్యోగి జీతం ఎంత ఉన్నా పీఎఫ్పీఎస్ను లెక్కింపు గరిష్టంగా పదిహేను వేలు ప్రాథమిక జీతం ఆధారంగానే జరుగుతుంది. ఇందులో ఉద్యోగం జీతం నుంచి పన్నెండు శాతం పీఎఫ్గా కట్ అవుతుంది. వేతన పరిమితి తక్కువగా ఉండడం వల్ల ఈపీఎస్లో చేరే పరిమితి కూడా పరిమితమవుతుంది. దీని కారణంగా రిటైర్మెంట్ తర్వాత వచ్చే పెన్షన్ మొత్తం తక్కువగా ఉంటుంది. ఈ పరిమితిని పెంచాలని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓ ఆదేశాలు ఇవ్వడంతో వేతన పరిమితిని ముప్పై వేలకు పెంచే అవకాశంపై చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఈపీఎస్ కింద ప్రైవేట్ ఉద్యోగులకు కనీస పెన్షన్ వెయ్యి రూపాయలుగా ఉండగా గరిష్టంగా నెలకు ఏడు వేల ఐదు వందల వరకు అందుతుంది. అయితే వేతన పరిమితిని ముప్పై వేలకు పెంచితే పెన్షన్ మొత్తం పెరిగే అవకాశం ఉంది. పెన్షన్ లెక్కింపు కోసం ఈపీఎఫ్ఓ ఒక నిర్దిష్ట సూత్రాన్ని ఉపయోగిస్తుంది. అదేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. పెన్షన్ పొందదగిన జీతం ఇంటూ పెన్షన్ పొందదగిన సేవాకాలం డివైడెడ్ బై డెబ్బై. ఇక్కడ పెన్షన్ పొందదగిన జీతం అనేది ఉద్యోగి చివరి అరవై నెలల ప్రాథమిక జీతం. డిఏ సగటు ప్రస్తుతం ఇది పదిహేను వేలకు పరిమితం అవుతుంది. పెన్షన్ పొందదగిన సర్వీస్ కాలం అంటే ఉద్యోగి ఎన్ని సంవత్సరాలు ఈపీఎస్కు చందా చెల్లించాడన్నది గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాల వరకు పరిగణిస్తారు. అయితే వేతన పరిమితి ముప్పై వేలకు పెరిగితే ఈ సూత్రం ప్రకారం పెన్షన్ మొత్తం గణనీయంగా పెరుగుతుంది. అంచనాల ప్రకారం అప్పుడు గరిష్ట పెన్షన్ పదిహేను వేలకు చేరే అవకాశం ఉండగా కనీస పెన్షన్ కూడా సుమారు నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు వరకు ఉండొచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఇది ప్రైవేటు ఉద్యోగుల రిటైర్మెంట్ భద్రతను మరింత బలోపేతం చేయనుంది.